వెల్కమ్ టు న్యూస్ మేచల్ జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్ లో డంపింగ్ యార్డు వద్ద ఐటీసీ సౌజన్యంతో ఏర్పాటు చేసిన సెంట్రల్ రీసైక్లింగ్ సెంటర్ నే రాష్ట్ర మహిళ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రారంభించారు నిర్మూలించడంలో భాగంగా సేకరించి సెగ్రిగేషన్ చేసి దుర్వాసనను అరికట్టే శుద్ధి చేసేందుకు ఫిజార్థిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి పర్వతాపూర్ డంపింగ్ యార్డ్ వద్ద సెంట్రల్ రీసైక్లింగ్ పార్క్ ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమం ఫిజార్థిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో చేపట్టడం శుభ పరిణామమని కార్పొరేషన్లలో చేపట్టే విధంగా తీర్మానాలు చేయాలని పిలుపునిచ్చారు ప్రభుత్వం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేసే విధంగా చొరవ తీసుకుంటానని మంత్రి సితక్క అన్నారు కార్యక్రమంలో మంత్రి సితక్కతో పాటు మాజీ మంత్రి స్థానిక మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుద్దిరెడ్డి ఫిజాదిగూడ బోడుప్పల్ కార్పొరేషన్ మేయర్లు అమర్ సింగ్ తోటకూర అజయ్ యాదవ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ పిజాదిగూడ మున్సిపల్ కమిషనర్ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు స్వాగతన <inaudible> పద్ధ మొట్టమొదటిసారి ఐటీసీ వారి కోఆర్డినేషన్తో మరి బిర్జాదిగూడ మున్సిపాలిటీ కేంద్రంలోని పది ఎకరాల స్థలంలో ఈ యొక్క ప్లాంట్ పెట్టి సేకరించినటువంటి చెత్తనంతా కూడా రీసైక్లింగ్ చేసి వేస్ట్ మేనేజ్మెంట్ లాగా చేసి మరి చెత్త అనేటువంటి ఒక భూతం నుంచి ఈ యొక్క మున్సిపాలిటీని మరి విముక్తి చేసినటువంటి మా మున్సిపల్ చైర్పర్సన్ గారికి వారి బృందానికి కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి రీసైక్లింగ్ సెంటర్స్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో అవసరము పట్టణాలలో జనాభా పెరుగుతుంది వారు వదులుతున్నటువంటి వ్యర్థాలు కూడా విషతుల్యం అయిపోయి ఆ విషయాన్ని మనం పీల్చుకొని రకరకాల జబ్బులు మనల్ని వేటాడుతున్నాయి కాబట్టి దాని నుంచి విముక్తి కలగడం కోసం ఖచ్చితంగా ప్రైవేట్ కంపెనీస్ కానీ సిఎస్ఆర్ కంపెనీ సిఎస్ఆర్ ద్వారా వచ్చే నిధులు కానీ ప్రభుత్వంతో ఇలా కోఆర్డినేషన్ చేసుకొని ఇవి ప్రారంభించాలని కూడా నేను కోరుతా ఉన్నా సీఎం గారి దృష్టి